ఒకసారి రాజా విక్రమాదిత్యుడు వేట నుంచి తిరిగి వచ్చాక ఆకలిదాహం అలసటతో ఉంటాడు. విక్రమాదిత్యునికి రాజభవన ఆవరణం చూడగానే అతనికి చాలా కోపం వచ్చింది. ఎందుకంటే అతనికి ఎక్కడ చూసినా పిల్లలు చేసిన అశుభ్రత దర్శనమిచ్చింది. ఇదంతా చూసిన విక్రముడు తన వదినతో, ఏమిటిది, నీకు కొంచెం కూడా తెలివి లేదా? ఇది రాజభవన ఆవరణమా లేక ఏదైనా పశువుల శాల? ఇలా మురికిగా ఉంటే ఎవరైనా భోజనం తినగలరా అని అంటాడు. వదిన నవ్వుతూ ఎగతాళిగా, సరే చూద్దాంలే నీ గొప్పతనం, ఏ రాణిని పెళ్లి చేసుకుని తెస్తావో అప్పుడు నీకు కూడా ఇలాంటి అనుభవమే ఎదురవుతుంది కదా, అప్పుడు చూస్తానని అంటుంది. ఆ మాటలు విక్రమాదిత్యుని హృదయానికి నేరుగా బాణంలా వచ్చి తగలాయి. విక్రముడు తన వదినతో, సరే అయితే ఇక నేను రాణి మౌనవతినే పెళ్లాడి ఇక్కడికి తెచ్చి చూపిస్తాను, ఇదే నా ప్రతిజ్ఞ అని చెప్పి భోజనం త్వరగా ముగించి ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా గుర్రం ఎక్కి రాణి మౌనవతి రాజ్యం వైపు బయలుదేరాడు. అక్కడి నుంచే మొదలైంది ఒక అద్భుతమైన ప్రయాణం రాణి మౌనవతి రాజ్యం వైపు. విక్రమాదిత్యునికి బాగా తెలుసు, రాణి మౌనవతి అప్సరసల కంటే ఎక్కువ తెలివిగలది, సర్వగుణ సంపన్నవతి, సౌందర్యవతి మరియు ధర్మవతి. చక్రవర్తులు, సామంత రాజులు, మహారాజులు ఎందరో ఆమెను కోరి వచ్చినా ఆమె ముందు నిలబడలేకపోయారు. ఆమె ఎందరో రాజులకు గర్వభంగం చేసి తలదించుకునేలా చేసింది. కాని ఇప్పుడు వదిన అన్న సాధారణ ఎగతాళి మాటల వలన పుట్టిన ప్రతిజ్ఞతో మహాన్యాయమూర్తి విక్రమాదిత్యుడు రాణి మౌనవతి రాజభవనం వైపు తన నలుగురు అదృశ్య వీరులతో కలిసి దృఢ నిశ్చయంతో అడుగులు వేస్తున్నాడు. ఇక ఆ రాత్రి నాలుగు జాములు, నాలుగు ప్రశ్నలు, నాలుగు డమ్ డమ్ అనే దుందుబి ధ్వనులు రాణి మౌనవతి యొక్క మౌనం ఎదుర్కొనే ఆ మహాసంఘర్షణ మొదలవబోతోంది. రాణి మౌనవతిని పెళ్లాడాలని ఎందరో మహారాజులు కలలు కని ఆమెను కోరుకున్నా ఆమె మాత్రం ఒక ధైర్యమైన షరతు పెట్టింది. రాత్రి నాలుగు జాములలో అనగా ప్రతి జాములో ఆమెను ఒకసారి మాట్లాడించాలి. అంటే ఆ రాత్రి మొత్తంలో నాలుగు సార్లు మాట్లాడించిన వారే తన భర్త అవుతాడు. నాలుగు జాములలో ఏ ఒక్క జాములోనైనా ఆమెను మాట్లాడించలేకపోతే జీవితాంతం ఆమెకు ఖైదీ అవుతారు. ఇప్పటి వరకు ఒక్కరు కూడా ఆమెను ఒక్కసారి కూడా అంటే మొదటి జములోనే మాట్లాడించలేక విఫలమయ్యారు. నూట పదకొండు మంది రాజులు, యువరాజులు ప్రయత్నించి ఓడిపోయి ఆమె రాజభవనంలోని భయంకరమైన కారాగారంలో బందీలుగా మిగిలిపోయారు. ఇక ఎవరైనా ధైర్యవంతులు ఆ షరతుకు సవాలు విసిరినట్లయితే రాణి మౌనవతి రాజభవనం ముందు ఒక భారీ డంకాను మోగించవలసి ఉంటుంది. అప్పుడే రాణి మౌనవతి తనను మాట్లాడించేందుకు సమ్మతిస్తుంది. ఇప్పుడు విక్రమాదిత్యుడు రాణి మౌనవతి రాజ్యం వైపు నడుస్తూనే ఒక అద్భుతమైన యుక్తిని ఆలోచించాడు. అతని వెంట నలుగురు అదృశ్య వీరులు కూడా ఉన్నారు. ఆ అదృశ్య వీరులు ఎవ్వరికీ కనిపించకుండా ఉండి రాజా విక్రమాదిత్యుని ఆదేశాలు మాత్రం తూచా తప్పకుండా అమలుపరుస్తారు. సూర్యాస్తమయానికి ముందే విక్రమాదిత్యుడు ఆ నలుగురి అదృశ్య వీరులతో కలిసి రాణి మౌనవతి రాజభవనం వద్దకు చేరుకున్నారు. సేవకులు గౌరవంగా ఆ పెద్ద డంకాను మోగించే పెద్ద దుడ్డు కర్ర అందించగానే తన నలుగురు అదృశ్య వీరులతో కలిసి ఆ భారీ డంకా దగ్గర నిలబడి బలమైన దెబ్బలు కొట్టాడు. డమ్ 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 అనే ఆ ధ్వని ఆకాశాన్నంటి నగరమంతా ప్రతిధ్వనించింది. ఖైదీలైన నూట పదకొండు మంది రాజులు జైలు గోడల మధ్య ఆశ్చర్యంగా ఒకరినొకరు చూసుకున్నారు. ఇంత బలమైన దెబ్బల ఎవరో గొప్ప వీరుడు వచ్చినట్లు ఉన్నాడు, బహుశా మన విముక్తికి సమయం దగ్గర పడిందేమో అని అనుకుంటారు. రాణి మౌనవతి కూడా తన అంతఃపురంలోంచి ఆ పెద్ద డంక ధ్వని విని పెదవులపై ఒక సన్నని నవ్వుతో ఇలా అనుకుంటుంది, మరో బలిపశువు వచ్చినట్లున్నాడు, ఈసారి కూడా నా మౌనమే గెలుస్తుంది అని. కాని ఆమెకు తెలియదు ఈసారి ఎదురుగా నిలబడబోయేది సాక్షాత్తు అపర న్యాయమూర్తి అయిన విక్రమాదిత్యుడే అని. ఇక రాత్రి మొదలవబోతోంది. నాలుగు జాములు, నాలుగు కథలు, నాలుగు దుందుబి ధ్వనులు. ఇక రాణి మౌనవతి మౌనం ఎంతకాలం నిలబడగలదో చూద్దాం. రాజా విక్రమాదిత్యుని ఆ పెద్ద డంకాపై కొట్టిన దెబ్బలకు వచ్చిన ఆ భీకర శబ్దంను రాణి మౌనవతి తన అంతఃపురంలో నుండే విని సేవకులను పిలిచి వారితో ఆ డంకా మోగించిన వ్యక్తిని పూర్తి గౌరవంతో అతిథి గృహానికి తీసుకుని వెళ్ళండి, ఎటువంటి లోటు రాకుండా సేవ చేయండి అని ఆదేశించింది. రాత్రి మొదటి జాము ప్రారంభం కాకముందే రాణి మౌనవతి తనను తాను అతి సుందరంగా అలంకరించుకుని స్వర్ణాభరణాలు ధరించి అప్సరసలకు సైతం అసూయ కలిగించే రీతిలో తన సౌందర్యంతో మెరిసిపోతూ తన మహల్లో కుర్చీలో రాతి విగ్రహంలా నిశ్చలంగా కూర్చుంది. ఇక ఆ మహాయుద్ధం మొదలవబోతోంది. రాణి మౌనవతి గర్వంతో తన సేవకులను పిలిచి డంకా మోగించిన ఆ వీరుడిని ఇప్పుడు నా ముందు ప్రవేశపెట్టండి అని ఆదేశించింది. సేవకులు తలవంచి రాజా విక్రమాదిత్యుణ్ణి అతిథి గృహం నుండి రాణి అంతఃపురంలోనికి తీసుకుని రాగానే విక్రమాదిత్యుడు రాణికి నమస్కరించి తనను తాను పరిచయం చేసుకుని తన యుక్తి ప్రకారం నలుగురు అదృశ్య వీరులను సూక్ష్మరూపంలో ఒక్కసారిగా నాలుగు చోట్లకు పంపించాడు. ఒకడు రాణి మౌనవతి మంచం పైన, రెండవవాడు రాణి మౌనవతి కుజాపాత్ర పైన, మూడవవాడు రాణి మౌనవతి అంతఃపుర కిటికీ దగ్గర, నాల్గవవాడు రాణి మౌనవతి మెడలోని వజ్రాలహారం మీదకి వెళ్లి కూర్చున్నారు. రాజా విక్రమాదిత్యుడు మాత్రం రాణి మౌనవతి ఎదురుగా ఉన్న కుర్చీలో నిశ్శబ్దంగా కూర్చున్నాడు. గది అంతా ఇప్పుడు నిశ్శబ్దంతో నిండిపోయింది. విక్రమాదిత్యుడు రాణి మౌనవతితో మాట్లాడాలని పలుమార్లు ప్రయత్నించాడు. కాని రాణి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కనుబొమ్మలు కూడా కదపకుండా రాతి విగ్రహంలా నిశ్చలంగా మాట్లాడకుండా కూర్చుని ఉంది. రాత్రి మొదటి జాము ఇప్పుడే మొదలైంది. అప్పుడు విక్రమాదిత్యుడు నెమ్మదిగా నవ్వుతూ మంచం వైపు చూసి, అరే మంచమా, రాణి మాట్లాడదు కదా, నీవైనా ఏదో ఒకటి చెప్పు, ఈ రాత్రి ఇలా వృధాగా గడిచిపోనివ్వకు అని అన్నాడు. అంతే, ఆట మొదలైంది. విక్రమాదిత్యుడు అలా అనగానే మంచం నుంచి ఒక స్పష్టమైన స్వరం వినిపించింది. మహారాజా, మీకు ఏదైనా చెప్పేందుకు నాలో అంత తెలివి బుద్ధి ఎక్కడ ఉంది? కానీ మీరు మాత్రం ఏదైనా చెప్పితే నేను ఖచ్చితంగా స్పందిస్తాను. అలాగే మీరు చెప్పిన దానికి రాణి మౌనవతి కూడా ప్రతిస్పందిస్తే నేను డంకా వానితో రాణి మాట్లాడిందని, దుందుమి మోగించు డోలియా అని చెపుతానని అంటుంది. ఆ స్వరం విని రాణి మౌనవతి ఆశ్చర్యపోయింది. కాని ఇంకా మౌనం వీడలేదు. విక్రమాదిత్యుడు మంచం వైపు చూసి నవ్వుతూ, సరే, నీవు ఖచ్చితంగా స్పందిస్తానన్నావు కదా, అయితే ఇక నేను చెప్పే ఈ కథ విను అని అంటూ గంభీరంగా తన మొదటి కథను చెప్పడం ప్రారంభించాడు. ఒక రాకుమారుడు జయరాజు, ఒక వ్యాపారి కుమారుడు చంద్రపాలుడు బాల్యం నుంచి మంచి స్నేహితులు. ఒకే గురువు దగ్గర విద్యను అభ్యసించి ఒకరితో మరొకరు ఆడుకుంటూ పాడుకుంటూ ఒకరు లేకుండా మరొకరు విడిచి ఉండలేనంతగా గాఢమైన స్నేహంతో ఉండేవారు. అలా సమయం గడిచి ఇద్దరు యువకులయ్యారు.
ఒకరోజు వ్యాపారి తన కుమారుడితో, బాబు, నీవు ఇప్పుడు పెద్దవాడివయ్యావు. మన కాలంలో చిన్నప్పుడే పెళ్లి చేస్తారు కదా. ఇక కోడలని ఎక్కువ రోజులు మామగారింట్లో ఉంచడం మంచిది కాదు. నీ భార్యను వెంటనే తీసుకొనిరా అని అంటాడు. విక్రముడు కథలో మునిగిపోతూ రాణి కళ్ళలోకి చూస్తూ నెమ్మదిగా కథను కొనసాగిస్తున్నాడు. రాణి మౌనవతి ఇంకా రాతిబొమ్మల మౌనంగానే ఉంది. కాని ఆమె కనుబొమ్మలు మాత్రం కొంచెం కదిలాయి. చంద్రపాలుడు తన తండ్రితో, సరే నాన్నగారు, కాని నా ప్రాణ స్నేహితుడు అయిన రాకుమారుడు జయరాజును కూడా తోడుగా తీసుకుని వెళ్తాను. మేమిద్దరం ఒకరు లేకుండా మరొకరు ఎక్కడికి వెళ్ళమని ప్రమాణం చేసుకున్నాం అని అంటాడు. వ్యాపారి కొంచెంసేపు ఆలోచించి, అభ్యంతరం లేదు బాబు, కాని జాగ్రత్త. నీ మామగారింట్లో రాకుమారుడు జయరాజుకు ఆయన గౌరవానికి తగ్గట్టు సత్కారం జరిగేలా అతనికి ఏ విధమైన ఇబ్బంది కలుగకుండా చూసుకోవాలి అని హెచ్చరించాడు. చంద్రపాలుడు తన తండ్రి మాటలు మనసులో పెట్టుకుని రాకుమారుడు జయరాజుతో కలిసి గుర్రాలు ఎక్కి సంతోషంగా మాట్లాడుకుంటూ చంద్రపాలుడి మామగారింటి వైపు బయలుదేరారు. కాని చంద్రపాలుడు తన మామగారింటి వైపు వెళుతూ మనసులో మాత్రం తన తండ్రి చెప్పిన మాటలకు భయపడుతున్నాడు. రాకుమారుడు జయరాజుకి ఆయన గౌరవానికి తగ్గ అతిథి సత్కారాలు జరుగుతాయో లేదో అని ఆందోళన పడుతూ దారిలో ఉన్న సుప్రసిద్ధ దేవి ఆలయానికి చేరుకున్నారు. ఆ సుప్రసిద్ధమైన దేవి ఆలయంలో ఎవరు ఏమి కోరుకున్నా నెరవేరుతుందని నమ్మకం. ఇద్దరు గుర్రాలు ఆపి భక్తితో ఆ దేవి ఆలయం లోపలికి అడుగుపెట్టగానే చంద్రపాలుడు దేవి సన్నిధిలో చేతులు జోడించి మనసారా, హే మాత, నాకు నా స్నేహితుడు జయరాజు కంటే గొప్పది ఏదీ లేదు. నా మామగారింట్లో నా స్నేహితునికి రాజసంతతికి తగ్గ గౌరవం జరిగితే మేము మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు నా తలను నీ పాదాలకు సమర్పిస్తాను అని మనసులో ప్రమాణం చేసుకుని దేవిని ప్రార్థించాడు. రాజా విక్రమాదిత్యుడికి ఇప్పుడు రాణి మౌనవతి కళ్ళల్లో ఆసక్తి కనపడసాగింది. కానీ ఆమె ఇంకా మౌనంగానే ఉంది. విక్రమాదిత్యుడు కథను కొనసాగిస్తూ ఇలా చెప్పాడు. ఇద్దరూ మళ్లీ ప్రయాణం కొనసాగించి కొంత దూరం వెళ్లిన తరువాత వారు చంద్రపాలుడి మామగారింటికి చేరుకున్నారు. అతని మామగారు ఆ నగరంలోనే అత్యంత ప్రజాదరణ కలిగిన ప్రసిద్ధ ధనవంతుడు, ఏ లోటు లేని గొప్ప జమీందారు. చంద్రపాలుడి మామగారి ఇంట్లో రాకుమారుడు జయరాజుకు రాజసంతతికి మించిన అతిథి సత్కారాలు చేశారు. పదిహేను రోజుల పాటు ఒక్క అడుగు కూడా బయట పెట్టనివ్వకుండా అపారమైన ప్రేమ ఆప్యాయతలతో ఆదరించారు. పదహారవ రోజు చంద్రపాలుడు తన మామగారితో ఇక తమ ఇంటికి వెళతామని తమతో తన భార్యను పంపించమని కోరగా అతని మామగారు గౌరవంగా తన కుమార్తెని చంద్రపాలుడు మరియు యువరాజు జయరాజుతో పాటు బండి ఎక్కించి అత్యంత విలువైన బహుమతులతో సాగనంపారు. రాణి మౌనవతి కళ్ళల్లో ఇప్పుడు ఆసక్తి మరింత పెరిగిపోయింది. కాని ఆమె మాత్రం ఇంకా నోరు మెదపలేదు. వారు కొద్దిసేపటి తరువాత ఆ సుప్రసిద్ధమైన దేవి ఆలయం వద్దకు చేరుకున్నారు. చంద్రపాలుడు భార్యను, స్నేహితుడిని కొంచెం సేపు ఇక్కడే ఉండండి అని చెప్పి అతను ఒక్కడే ఆలయంలోకి వెళతాడు. అప్పుడు అతనికి తాను చేసిన ప్రమాణం గుర్తుకు వచ్చింది. అతను ఒక్క క్షణం కూడా ఏమీ ఆలోచించకుండా ఖడ్గం తీసి తన తలను నరికి దేవి పాదాలకు సమర్పించాడు. ఆలయం బయట చంద్రపాలుడి కోసం ఎదురు చూస్తున్న అతని స్నేహితుడు మరియు అతని భార్య. చంద్రపాలుడు ఎంతసేపు అయినా రాకపోయేసరికి జయరాజు ఆందోళనతో, ఆ ఆలయం లోపలికి వెళ్ళాడు. అక్కడ తన స్నేహితుడి తల దొర్లుతూ ఉండడం చూడగానే జయరాజు ఒక్కసారిగా భయపడి ఇలా అనుకుంటాడు, నా స్నేహితుడు లేకుండా నేను బ్రతకడంలో అర్థం లేదని అదే ఖడ్గం తీసుకుని తన తల కూడా నరికేసుకున్నాడు. రాణి మౌనవతి గుండె ఇప్పుడు గుబేల్మంది. ఆమె కళ్ళల్లో ఏదో తెలియని భయం. కాని ఆమె ఇంకా నోరు మెదపలేదు. ఆ ఆలయం బయట చంద్రపాలుడి భార్య చంద్రకళ ఎంతసేపైనా తన భర్త మరియు అతని స్నేహితుడు ఇద్దరూ రాకపోయేసరికి ఆమె గుండెలు బాదుకుంటూ ఏదో దుర్ఘటన జరిగిందేమోనని భయపడుతూ ఆ ఆలయంలోకి పరిగెత్తుకుని వెళుతుంది. లోపల చూడగానే తన భర్త తల మరియు తన భర్త స్నేహితుడి తల నేలపై దొర్లుతూ రక్తం పొంగుతూ ఉన్న దృశ్యం కళ్ల ముందు కనిపించేసరికి ఆమె తీవ్రమైన భయంతో ఒక్కసారిగా పెద్దగా అరిచింది. ఆ శబ్దం ఆకాశాన్ని కంపింపచేసింది. చంద్రకళ కన్నీటితో దేవి ముందు కూలబడి ఏడుస్తూ, అమ్మా, ఇదేమి దుర్ఘటన? నా భర్త లేకుండా నేను మామగారింటికి ఏ మొహం పెట్టుకుని వెళ్ళాలి? అందరూ నన్ను దురదృష్టవతిగా భావిస్తారు. నా జీవితం అంతా నాశనం అయిపోయింది. ఇక నేను బ్రతకడం వ్యర్థం అంటూ అదే ఖడ్గం తీసుకుని తన గొంతుపై ఆ ఖడ్గాన్ని ఎక్కుపెట్టగానే దేవి ప్రత్యక్షమై ఆమె చేయి గట్టిగా పట్టుకుని ఆపింది. రాణి మౌనవతి కళ్ళు ఇప్పుడు కన్నీటితో నిండిపోయాయి. కాని ఆమె ఇంకా నోరు మెదపలేదు. విక్రమాదిత్యుడు కథను ఇంకా ఇలా కొనసాగిస్తున్నాడు. చంద్రకళ ఏడుస్తూ, అమ్మా, నా భర్తను అతని స్నేహితుడిని బలి తీసుకున్నావు కదా, వాళ్ళిద్దరిని చనిపోనివ్వకుండా ఆపలేదు కదా, ఇప్పుడు నన్నేలా ఆపుతున్నావు? నన్ను కూడా బలి తీసుకో తల్లి, నా భర్త లేకుండా నేను ఇప్పుడు బ్రతకలేను అని తీవ్రమైన దుఃఖంతో విలపించింది. అప్పుడు దేవి మాతృహృదయంతో నవ్వుతూ, నీ భర్త భక్తిని, రాజకుమారుడు జయరాజు స్నేహాన్ని, నీ పతివ్రత శక్తిని చూసి నా మనసు ఆనందంతో నిండిపోయింది. అందుకే నీకు వరం ఇవ్వాలని నిర్ణయించాను అని అంటుంది. మొదటి జాము దాదాపు ముగిసే సమయం ఆసన్నమైంది. దేవి చంద్రకళతో, తొందరగా వారి ముండాల నుండి వేరైన రెండు తలలను తిరిగి వారి ముండాలపై పెట్టు. నేను వాళ్ళిద్దరిపై నా దివ్య ప్రకాశ శక్తిని ప్రసరింపజేసి మళ్లీ జీవింపజేస్తాను అని చెబుతుంది. చంద్రకళ తడబాటుతో రెండు తలలను తీసుకుని వారి వారి ముండాలపై పెట్టింది. కానీ తొందరపాటులో తన భర్త తలను రాజకుమారుడి శరీరం మీద, రాజకుమారుడి తలను తన భర్త శరీరం పైన పెట్టేసింది. దేవి చేయి పైకెత్తి ఒక్క దివ్యకాంతితో వారిద్దరికీ తిరిగి ప్రాణం పోసింది. ఇద్దరూ ప్రాణాలతో లేచి నిలబడ్డారు. విక్రమాదిత్యుడు మంచం వైపు చూసి నవ్వుతూ, ఓ రాణి మంచమా, చెప్పు, చంద్రకళ ఎవరి భార్య? చంద్రపాలుడి శరీరం ఉన్నవాడిదా లేక చంద్రపాలుడి తల ఉన్నవాడిదా అని అడుగుతాడు. అంతలో మంచం నుంచి అదృశ్య వీరుడి స్వరం ఇలా వినిపించింది. మహారాజా, నాలో అంత తెలివి ఎక్కడిది? నేను ఎప్పుడు ఇక్కడే పడుకుని ఉంటాను. రాణి నన్ను ఎప్పుడు దులిపి శుభ్రం చేస్తుంది. కాని ఒక్కసారి పడుకోగానే దుమ్ము పట్టేస్తుంది అని అంటుంది. ఆ మాటలు విన్న రాణి మౌనవతికి ఒక్కసారిగా కోపం వచ్చేస్తుంది. ఓరి మంచమా, నిన్ను ప్రతిరోజు దులిపి కొత్త దుప్పటి మారుస్తాను కదా, నాతో మాట్లాడవుగాని అన్యులతో నా గురించి ఇలా చెడ్డ మాటలు మాట్లాడతావా? ఉదయం అయ్యాక నీ పని చెప్పుతాను చూడు అని మొదటిసారి నోరు మెదిపింది. తరువాత రాణి మౌనవతి విక్రమాదిత్యుని వైపు తిరిగే గర్వంతో, మీ న్యాయం ప్రపంచ ప్రసిద్ధమని విన్నాను. చెప్పు, చంద్రకళ ఎవరి భార్య అవుతుంది అని అడుగుతుంది. విక్రమాదిత్యుడు నవ్వుతూ, రాణి, చంద్రకళ భర్త తలని మార్చి పెట్టింది కదా, తల లేకుండా శరీరం ఏమవుతుంది అని అంటాడు. విక్రముడు అలా చెప్పగానే రాణి మళ్లీ నోరు తెరిచింది. అవును, తల లేకుండా శరీరంతో ఏమి ఉపయోగం ఉంటుందని అంటుంది. విక్రముడు విజయ దరహాసంతో నవ్వగానే రాణి మంచం పైన ఉన్న ఆ అదృశ్య వీరుడు బయట ఉన్న డంక వానికి వినపడేలా రాణి మౌనవతి మాట్లాడిందని డమ్ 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 దుందుమి మోగెంచు డోలియా అని గట్టిగా అరుస్తాడు. బయట డమ్ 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 అనే భారీ నగారా ధ్వని ఆకాశానంటింది. మొదటి జాము ముగిసింది. మొదటి గెలుపు విక్రమాదిత్యునిదే. బయట భారీ నగారా డమ్ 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 అని మోగగానే జైలులో బందీలుగా ఉన్న నూట పదకొండు మంది రాజులు ఒకరినొకరు చూసుకుని ఆనందంతో ఒకరితో ఒకరు, చూశావా, ఎవరో మహావీరుడు వచ్చాడు. ఈ రోజు రాత్రి రాణి మౌనవతిని నాలుగు సార్లు మాట్లాడిస్తాడు, మనల్ని ఈ నరకం నుంచి విడిపిస్తాడు అని అనుకుంటారు. విక్రమాదిత్యుడు మళ్లీ రాతి విగ్రహంలా నిశ్శబ్దంగా కూర్చున్నాడు. రాణి కళ్ళు కోపంతో ఎర్రబడి మళ్లీ మౌనంలో మునిగిపోయింది.